హలో, నేను csrao. సినిమాల్లో నిర్మాతకున్నంత కష్టం మరొకరికి ఉండకపోవచ్చు. ఎందుకంటే డబ్బు ఆయనే పెడతారు, భారం ఆయనే మోస్తారు, మానసికమైన టెన్షన్స్ కూడా ఆయనే మోస్తూ ఉంటారు. కానీ ఆయనకి వచ్చేటువంటి పేరైతే పెద్దగా రాదు తెర మీద. పూర్వం నిర్మాతకే పేరు వచ్చేది, నిర్మాతను చూసి సినిమా ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులు మారిపోయాయి. సినిమా తీయటం ఒక ఎత్తు అయితే డబ్బులు పెట్టి సినిమా ప్రమోషన్ అనేదాన్ని పిఆర్ఓల మీద ఆధారపడాలి. పిఆర్ఓలు ఏది చెప్తే ఆ ప్రొడ్యూసరు అది వినాలి. అప్పుడే ఆ సినిమాకి రేటింగ్ కానీ, ఆ సినిమాకి ట్రైలర్స్కి వ్యూస్ కానీ, ట్రెండింగ్లోకి తీసుకురావడం కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. అంతేకాదు, ఇంకొక స్టెప్ ముందుకేసి టాలీవుడ్లో కొంతమంది పిఆర్ఓలు బుక్ my షోలో ముందుగానే టికెట్స్ అన్నీ బ్లాక్ చేయటం సొంత డబ్బుతోటి, అది ఓపెనింగ్స్ని హైప్ చేస్తుంది అనేటువంటి ఒక ఐడియాని ఇప్పుడు పిఆర్ఓలు ఇస్తున్నారు. అంటే బుక్ my show అనేది ఒక బెంచ్ మార్క్ తీసుకుంటున్నారు సినిమా హిట్ లేదా ఫట్ అనేదానికి. బుక్ my షోలో ముందుగానే బ్లాక్ చేసేస్తే ఈ సినిమా బాగుంది అనేటువంటి హైప్ వచ్చేస్తుంది, దాంతో ఓపెనింగ్స్ బాగుంటాయి, ఆ ఓపెనింగ్స్ తోటి గట్టెక్కచ్చు అనేటువంటి ఒక అభిప్రాయం పిఆర్ఓలు తీసుకొచ్చారు కొంతమంది టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు. ఆ విషయాన్నే కింగ్డమ్ సినిమాకు సంబంధించిన నిర్మాత నాగవంశీ గారు క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు స్పష్టంగా చెప్పారు. అసలు కింగ్డమ్ విడుదలకు ముందు ఏం జరిగింది అనేది కూడా చెప్పారు. సాధారణంగా టాలీవుడ్లో ఉన్న పిఆర్ఓలు ఏం చేస్తారు అనేది కూడా చెప్తూ కింగ్డమ్ విషయంలో కూడా ఏం జరిగింది అనేది కూడా చెప్పారు. అది నేను చెప్పడం కన్నా ఆయన ఏమన్నారనేది నేను వినిపిస్తాను మీకు. వీడియో కూడా ఉంది, ఆ వీడియోలో మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి ఏమన్నాడు.
ఎగ్జాంపుల్ చెప్తా, బుక్ my షోలో నేను జనాలు కూడా చెప్తున్నా, రేటింగ్స్ చూస్తున్నా కదా, బుక్ my show ratings కానీ లైక్స్ కానీ ఇవన్నీ అవి కూడా మేము డబ్బిచ్చి చేయించుకున్నాం సార్. మీరు నమ్మండి నా మాట, ఆ లైక్స్ మేము డబ్బిచ్చి చేయించుకున్నాం.
ఇదిగో డబ్బులు ఇచ్చి చేయించుకున్నాము ఏది బుక్ my షోలో, అలాగే రేటింగ్స్ అవన్నీ కూడా మేము డబ్బులు ఇచ్చి చేయించుకున్నాము, మీరు నమ్మండి అని చెప్పి సినిమా నిర్మాత చెప్తూ ఉన్నారు.
మా వచ్చి పిఆర్ఓ, నాకు డైరెక్టర్ గారు చెప్పండి, ప్రొడ్యూసర్ గారు చెప్పండి, పిఆర్ఓ సార్ మాకు సినిమా ఒకటే సార్ రిలీజ్ అవుతుంది, కానీ ఆ సినిమా ఎక్కువ లైక్స్ ఉన్నాయి బుక్ my షోలో, మనకి తక్కువ లేదా మనం చేయించాలి.
ఇదిగో పిఆర్ఓఎస్ గురించి చెప్తున్నారు.
ఓ అవునా చేయించాలి, ఓకే చేయించాలి పర్వాలేదు.
ఇది పరిస్థితి. బుక్ my షోలో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. మీకు వ్యూస్ రావాలన్నా, ట్రెండింగ్లో రావాలన్నా, రేటింగ్ రావాలన్నా మీరు డబ్బులు పెట్టి కొనాల్సిందే మీ సొంత డబ్బులతో అని చెప్పి నిర్మాతలకి టాలీవుడ్లో ఉన్నటువంటి కొంతమంది పిఆర్ఓలు ఇస్తున్నటువంటి ఐడియా. అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రేటింగ్లు కానీ, లేదా బుక్ my షోలకు సంబంధించిన బుకింగ్స్ కానీ, అలాగే సోషల్ మీడియాలో వ్యూస్ కానీ, వీటి ఏటిని నమ్మొద్దని చెప్పి నాగవంశీ గారు చెప్తున్నారు. ఇదే సినిమాల గురించి, కలెక్షన్ల గురించి చాలా నిజాలు ఆయన చెప్తున్నారు, కళ్ళు తెరిపించేలాగా. బుక్ my show likes లాంటివి అన్ని డబ్బు ఇచ్చి మేనేజ్ చేస్తాం అంటున్నారు ఆయన. సో ఇది అన్ని సినిమాలు చేస్తారని కూడా చెప్తున్నారు ఆయన. ఆల్మోస్ట్ ఇలానే చేస్తామని చెప్పి పిఆర్ వాళ్ళు చెప్తున్నారు. బహుశా కింగ్డమ్ కూడా అదే జరిగింది. ఎందుకంటే కింగ్డమ్ సినిమా రిలీజ్కి ముందు దాని గురించి హోప్స్ లేవు, హైప్ కూడా లేదు. కానీ తీరా రిలీజ్ డేట్ నాటికి కొంత హైప్ క్రియేట్ చేయగలిగారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మార్నింగ్ షోకు ఉన్నంత బజ్ మ్యాట్నీకి వచ్చేటప్పటికి లేదు, అలాగే ఈవినింగ్ షోస్కి అసలు లేదు. సో వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో కలెక్షన్స్, ఆ కలెక్షన్స్కి చాలా దూరంగా ఆ సినిమా బుకింగ్స్ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఇక harihara veeramallu ఆల్రెడీ రిలీజ్ అయింది. సరే, harihara veeramallu అంటే పాపులర్ హీరో, pawan kalyan ఫ్యాన్స్ ఉంటారు సపరేట్గా. సో ఆయనకున్నటువంటి బజ్ ఆయనకు ఉంటుంది. బట్ తొలి రోజు ఓపెనింగ్స్ బాగున్నాయి, ఆ తర్వాత కలెక్షన్స్ తగ్గిపోయాయి అంటున్నారు. అయినప్పటికీ 100 crores club దాటిపోయిందని చెప్పి చెప్తున్నారు. 100 crores club ఎప్పుడో దాటిపోయిందని చెప్పి. బట్ కింగ్డమ్ మాత్రం చతికిలబడింది అని చెప్పి టాక్ ఉంది. గత ఫ్లాపులతో పోలిస్తే పర్లేదు అంటున్నారు, కానీ సెకండ్ హాఫ్ వచ్చేసి అసలు స్క్రీన్ పైన బాగలేదు అంటున్నారు. అసలు స్క్రీన్ పైన బాగలేనప్పుడు ఆ సినిమాని చూసి భరించేటువంటి పరిస్థితి దాదాపుగా ఎవరికి ఉండదు. ఎందుకంటే స్క్రీన్ ప్లే బాగుంటే స్టోరీ కొంచెం బలహీనంగా ఉన్నప్పటికి కూడా బోరు కొట్టకుండా ఉంటుంది కాబట్టి కూర్చుంటారు ఆడియన్స్. కానీ అలాంటి పరిస్థితి లేదు అని చెప్పి అంటున్నారు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి సినిమాలు, అంతకుముందు కూడా ఇలాంటి టెండెన్సీ ఉండేది టాలీవుడ్లో. కన్నప్ప రిలీజ్ అయింది, కన్నప్ప సక్సెస్ మీట్ నిర్వహించారు మీకు గుర్తుంటే. కానీ అది 2 రోజులు 3 రోజులు బాక్స్ ఆఫీస్ దగ్గర ఉండి వెళ్ళిపోయింది. 2 రోజులు 3 రోజులు కూడా లేదు, ఫస్ట్ డేనే ఆఫ్టర్నూన్ నుంచి బాక్స్ ఆఫీస్లో ఉండే బాక్స్లో వెనక్కి వెళ్ళిపోయాయి. బుక్ my show మొత్తం ఖాళీ కనిపించింది కన్నప్పలో. కానీ సక్సెస్ మీట్ జరిగింది. ఇక harihara veeramallu సక్సెస్ మీట్ జరిగింది. ఫస్ట్ డేనే దానికి అంత హైప్, అంత హిట్ టాక్ రాలేదు. అదే కనుక బెనిఫిట్ షోలు ఉన్నాయి. ఆ తర్వాత ఫస్ట్ డే నిండింది హాలు, ఫ్యాన్స్ అందరు చూశారు. సెకండ్ డే మీరు సక్సెస్ మీట్ జరిగింది. ఆ సక్సెస్ మీట్కి pawan kalyan గారు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ సక్సెస్ మీట్ తర్వాతనే ఆ సినిమాని కొంత ట్రిమ్ చేశారు. ఎందుకు? గ్రాఫిక్స్ సరిగ్గా లేవని చెప్పి. గ్రాఫిక్స్ సరిగ్గా లేవని చెప్పి blue media cut to cut, point to point చూపించి మరీ చెప్పారు. ఆ సినిమా సంబంధించినటువంటి డ్రాబ్యాక్స్ అన్నీ కూడా బ్లూ మీడియా హైలైట్ చేసింది. నెగటివ్ క్యాంపెయిన్ పెద్ద ఎత్తున చేసింది బ్లూ మీడియా. ఇది harihara veeramallu మీద. మరి కింగ్డమ్కి సంబంధించి పింక్ మీడియా బాగా హైలైట్ చేసింది, పింక్ మీడియా హైప్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. కాకపోతే ఈ సినిమాని డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం కానీ, ఉద్దేశపూర్వకంగా నెగిటివ్ చేసేటువంటి ప్రయత్నం కానీ ఎవరూ చేయలేరు, ఏ మీడియా చేయలే. పింక్ మీడియా మాత్రం హైప్ చేసే ప్రయత్నం చేసింది. ఎంత హైప్ చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది రిలీజ్ అయిన తర్వాత ప్రజాదరణ పొందలేకపోయింది. రిలీజ్కి ముందు ఉన్నటువంటి hype and pink media create చేసినట్టు హైప్ అయితే బాగుంది, కానీ అది కంటిన్యూషన్లో బాక్స్ ఆఫీస్ వద్ద బద్దలైపోయింది. సో ఈ రాజకీయాలు, మీడియాకు సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ కూడా సినిమాలో హిట్టా ఫట్టా అనే దాని మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు నాగవంశీ గారు చెప్తున్న దాని ప్రకారం బుక్ my షోలో రేటింగ్ కొనుక్కోవాలి, వెబ్సైట్ రేటింగ్ కొనుక్కోవాలి, టీవీ రేటింగ్లు కొనుక్కోవాలి, టీవీ రివ్యూలు కొనుక్కోవాలి, బుక్ my షోలో టికెట్లు కూడా మనమే అడ్వాన్స్గా బుక్ చేయాలి. ఇదంతా కూడా నిర్మాత మీద పడేటువంటి భారం. అలా అయితేనే సినిమా ఓపెనింగ్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నారట కొంతమంది పిఆర్ వాళ్ళు. దీనికి తగ్గట్టు మళ్ళీ హీరోల ప్రమోషన్స్, హీరోయిన్ ప్రమోషన్స్, రకరకాల ఈవెంట్స్ పెట్టడం, సక్సెస్ కాకపోయినా సక్సెస్ మీట్లు పెట్టడం. ఇప్పుడు కింగ్డమ్ కూడా సక్సెస్ మీట్ పెట్టారు, సక్సెస్ మీట్ నిర్వహించారు, అద్భుతంగా ఉంది సినిమా అని చెప్పి. మరి అద్భుతంగా ఉందా లేదా అనేది ప్రేక్షకులు చెప్తారు. ఆల్రెడీ రెండో రోజే, అసలు రెండో రోజు సేమ్ డేనే ఆ సినిమా సంబంధించిన ఆఫ్టర్నూన్ షోస్లో ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయో అర్థమవుతుంది ప్రేక్షకులు. సరే, బాగున్నా బాగాలేకపోయినా అది బిజినెస్ కాబట్టి ప్రమోట్ చేసుకోవటంలో తప్పు లేదు. కానీ ఫ్లాప్ టాక్ వచ్చినటువంటి సినిమాకి ప్రమోషన్స్ పేరుతోటి, సక్సెస్ మీట్ల పేరుతోటి నిర్మాతలకు మరింత ఖర్చు పెట్టిస్తున్నారు టాలీవుడ్లో నుండి పిఆర్ఓలు. ఇప్పుడు సినిమా ఫట్టా హిట్టా అనేది లేదా హైప్ అనేది కేవలం పిఆర్ఓల చేతుల మీద ఉంది. ఆ పిఆర్ఓలు ఏం చెప్తే అది నిర్మాతలు వినాల్సిన పరిస్థితి వచ్చింది. యాక్చువల్గా ఇంతకు ముందు కింగుల్లాగా ఉండేవాళ్ళు నిర్మాతలు పూర్వకాలంలో, ఎన్టీ రామారావు, అలాగే ఏఎన్ఆర్ నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు వీళ్ళు ఉన్నప్పుడు. ఆ తర్వాత తర్వాత మారింది. హీరోలు మాత్రమే ఇప్పుడు ఒక ఐకాన్గా నిలుస్తున్నారు సినిమాలకి, హిట్టికి పట్టుకి. ఇప్పుడు పిఆర్ఓలకు వచ్చారు. పిఆర్ఓలు వాళ్ళ చేతుల్లో సినిమాలకు సంబంధించిన జాతకం మొత్తం లేదంటే రేటింగ్ మొత్తం ఉండిపోతుంది అనేది టాలీవుడ్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. మరి పిఆర్ఓల కారణంగా కింగ్డమ్ బోల్తా పడిందా, లేదా harihara veeramallu క్లిక్ అయిందా? అసలు పిఆర్ఓల వ్యవస్థ కలెక్షన్స్ తెచ్చిపెడుతుందా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.